వీడియో ఎందుకు పెడుతున్నావు?
మరి వీడియో పెట్టకపోతే ఏం చేయాలి? మీరు వచ్చి లొల్లి చేస్తారు, మీరు వింటుర్రా?
వీడియో వీడియో బంద్ చేసేయండి.
ఎంతసేపు బతిలు మాడాలా? ఒక్క నిమిషం, ఎందుకు ఎందుకు బంద్ చేస్తాం మేము? ఎంతసేపు బతిలు మాడాలా మిమ్మల్ని? ఏం తెలియదు, ఏమున్నా మాట్లాడు. ఈడ ఆఫీస్ దగ్గర షో చేస్తే పెద్ద రిస్క్ అవుతుంది, నీకు తెలుసు కదా.
ఆమె ఏమైతుంది ఫస్ట్?
ఇగో నాతో అయితే ఆయన ఆమె లవర్ అవుతుందని చెప్పిండు.
మీ అమ్మ ఫస్ట్ ఇక్కడికి రా, అర్థమవుతుందా నువ్వు?
అమ్మ దగ్గర పోయినా అంటే చంపావాలా కూడా ఎక్కువ చేయకు.
పడకుండా నీట్గా మాట్లాడితే షార్ట్ అయిపోతుంది. నేను అదే చెప్తున్నాను మీకు. మీరు కిరాక్ కిరాక్
నేను ఫోన్ ఎక్కువ మాట్లాడుతున్నావు.
మళ్ళా నేను ఇప్పుడే కదా చెప్పినా మీకు.
ఫోన్ లేదు ఎక్కువ మాట్లాడు.
ఎక్కువ మాట్లాడినావే అని చెప్పింది.
మీరు కొట్లాడకండి, నేను ఏమన్- బా.
గర్ల్ ఫ్రెండ్ ఎప్పటి నుంచి గర్ల్ ఫ్రెండ్?
జల్దీ టైం తీసుకొని రా. Love you.
సరే సరే, love you too, bye bye.
Bye.
అని చెప్పానా?
Love you.
Okay okay, మరి వస్తా జల్దీ, సరేనా?
Love you అని చెప్పి నేను వినిపిస్తలే?
చెప్పినావా నాకు?
వినిపించదు. ఎందుకు వినిపిస్తుంది? వినిపించదు. వేరే వాళ్ళే అందరు వినిపిస్తే నీకు.
వేరే వాళ్ళ ఎవరికైనా చెప్పానా? సరే సరే, Love you love you, సరేనా?
చెల్లి మాట్లాడుతుంది అంటే ఒకసారి మాట్లాడు.
సరే.
హలో హలో,
మాటలు రావు కదా ఇప్పుడు? ఇప్పుడు మాటలు రావు కదా. హలో, ఏరో వేస్ట్ ఫెలో.
అయ్యో పాపం సారు ఇట్టాలకయ్యారు.
నేను మంచిగా చెప్తా ఆగు. నేను మంచిగా వాళ్ళు పోతలేరా? నా గొంతు మీద కూర్చురాలు పిఎస్ కేసు పోతా అన్నారు.
చెప్పేవారు మంచిగా అయింది. ఇప్పుడు భయపడ్డదా? కూర్చోను ఫస్ట్.
బేసిక్ గా నేను ఎదవను కదా, నా వల్లే ప్రపంచం మొత్తం నాశనం అయిపోతుంది అనుకునేవాడిని. అందరూ నాలాగే ఉన్నారు గురు, ఎదవలు మించిన ఎదవలు.
Here we go. Money talk.
So guys, ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే మీరు ఆల్రెడీ ప్రోమోలో చూసుంటారు. మనీ అన్న అయితే ఇట్లా చేస్తాడని అస్సలు అనుకోలే. ఇద్దరు అమ్మాయిలను మోసం చేసుకుంటా మళ్ళీ తర్వాత చెప్తా ఇది అదని అంటుండు. అసలు ఆయన ప్లాన్ ఏందో ఆయన ప్రాబ్లం ఏందో ఏం అర్థమవుతలే నాకు. సో ఈ వీడియో అయితే పెట్టొద్దు అనే ఏదో అట్లా లొల్లి పడ్డారు, కానీ ఈ వీడియో పక్కా పెడతాం. అది కూడా ఈయన ఛానల్లోనే పెట్టాలి, అప్పుడే నాకు అర్థమవుతుంది. పక్కా పెట్టిస్తా, మనీ అన్న ఛానల్లోనే పెట్టిస్తాను అనేది లాస్ట్ వరకు చూడండి. ఆయన ఎంత తప్పు చేసిండో మీకు అర్థమవుతుంది.
వీడియో నాకు కాదు, ఆడబెట్టు, ఆడ మాట్లాడు ఇప్పుడు మాట్లాడు. మళ్ళీ ఆడోళ్ళు వచ్చి కొట్లాడేసి ఏం చేస్తావు? కొట్లాడతావా?
నేను ఇక్కడికి వీడియో ఎందుకు పెడుతున్నావు?
మరి వీడియో పెట్టకపోతే ఏం చేయాలి? మీరు వచ్చి లొల్లి చేస్తారు, మీరు వింటుర్రా?
వీడియో బంద్ చేసేయండి.
ఎంతసేపు బతిలు మాడాలా? ఒక్క నిమిషం, ఎందుకు ఎందుకు బంద్ చేస్తాం మేము? ఎంతసేపు బతిలు మాడాలా మిమ్మల్ని?
వీడియో బంద్ చేసాను. వీడియో ఎందుకు?
ఎందుకు బంద్ ఆగు, మీరేమన్నా తప్పు చేస్తురా? లేదు కదా, మరి ఎందుకు భయపడుతుర్రు?
తప్పు కాదు, మాట్లాడడానికి వచ్చాను, మాట్లాడడానికి వచ్చినా.
ఎందుకు భయపడుతుర్రు? తప్పు చేస్తలేరు కదా, మరి వీడియో ఉండని ఉండని తప్పు చేస్తలేరు కదా మీరు.
మళ్ళీ వీడియో ఎందుకు? వీడియో ఎందుకు ఇక్కడ?
తప్పు ఏమైనా తప్పు చేస్తే మేము ప్రూఫ్గా పెట్టుకుందామని.
ఫస్ట్ ఆ అమ్మాయి ఏమవుతుంది మనీకా చెప్పండి.
ఆయన లవర్ అవుతుంది.
లవర్ ఎట్లయితుంది?
ఇక్కడ ప్రాబ్లం అవుతుంది, అందరు చూస్తారే. మనం ఉంటే లోపల ఆఫీస్లో కూర్చొని మాట్లాడదాం రండి. వినండి, హాఫ్ అన్ అవర్ నుంచి వింటలేరు, ఇప్పుడని వినండి, అర్థం చేసుకొని రండి.
కెమెరా బంద్ చేసేయాలి.
బంద్ ఒక్క నిమిషం, మీరు ఏమైనా తప్పు చేస్తుర్రా?
కెమెరా ఎందుకండి ఊరికే?
నేను తప్పు చేస్తున్నానా? లేదు కదా, క్లారిటీ కదా.
నేను ఇక్కడ క్లారిటీ కోసం వచ్చిన, వీడియో తీసేసి షో చేయడానికి రాలే కదా ఇక్కడికి.
నీ ఎవరు ఎవరు పెట్టారు వీడియో, ఎవరు ఎక్కడ పెట్టారు. నీ తప్పు ఉంటేనే పెడతాం మేము, అంతే. మీ తప్పు లేదా అని మీరు ఎందుకు భయపడుతున్నావు మరి? తప్పు లేదు కదా, రండి వచ్చి కూర్చొని మాట్లాడు. ఆయనను కూడా పిలిపిస్తాము, పిలిపి ఆయనకు మా నాన్నకు ఫోన్ చేయి. చెప్పండి, మీరు ఎందుకు కొరుతుర్రు?
ఫస్ట్ మనిషికి ఏమానికి ఏమవుతుంది అది చెప్పు ఫస్ట్.
మీరు ఎందుకు అంత స్ట్రెస్ ఎందుకు తీసుకుంటుర్రు? మంచిగానే మాట్లాడుతుకో, నీళ్ళు చెప్పు ఆమెకి. నువ్వు ఇంకో మీకు ఏమున్నాడో నేను సార్ట్ చేస్తా, అందరినీ పిలుస్తాం, సార్ట్ చేస్తాం, మీరు కూల్గా మాట్లాడండి చెప్పండి.
ఫస్ట్ ఆయనకి ఏమవుతుంది ఫస్ట్? ఆమె
అదే వాళ్ళకి తెలుసు, మాకేం తెలుసు. ఆమెకు చెప్పిన వాటర్ వాళ్ళకి తెలుసు, మాకేం తెలియదు. ఏమున్నా మాట్లాడు. ఈడ ఆఫీస్ దగ్గర షో చేస్తే పెద్ద రిస్క్ అవుతుంది, నీకు తెలుసు కదా.
ఆమె ఏమవుతుంది ఫస్ట్?
చెప్పు నీ ప్రాబ్లం.
ఆమె
ఇగో నాతో అయితే ఆయన ఆమె లవర్ అవుతుందని చెప్పిండు.
ఇప్పుడు ఏంది ఈమెది ఏంది నాకు తెలియదు, ఈమెది ఏంది కథ నాకు కూడా చెప్పాలి కదా.
చెప్పు నీ ప్రాబ్లం చెప్పాలి.
మీరు ఏంది
నేను క్లారిటీ కోసమే నాకు కాల్ చేసిన.
మీరెవరు అసలు? మీరు అప్పటి నుంచి ఒర్రుతుర్రే కానీ అసలు మీరెవరు, ఎందుకు ఈ లొల్లి చేస్తుర్రు తెలుస్తలేదు మాకు. మీరెవరు?
నా బాయ్ ఫ్రెండ్ అవుతాడు,
ఇది ఎప్పటి నుంచి?
వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి ఉంది.
మరి మీరు ఏం చేస్తుర్రు? ఎప్పుడు కనిపించలే కదా, ఎప్పుడు రాలేదు.
అది వీడియో అని చెప్పినాడు కదా, వీడియో అన్నాడు కాబట్టి నేను కాల్ చేసిన ఆయనకి. కాల్ చేసి కాన్ఫరెన్స్ కలపండి అని చెప్తే లేదు, ఇగో
మాట్లాడు, తీసుకొచ్చి ఆలీలను తీసుకొచ్చి వీడియోలు చేస్తుడు కాదు.
ఆలి లవర్ తీసుకొచ్చిన నాతో లవర్ అవుతుందని చెప్పిండు మా నాన్న, అదే చెప్తున్నా.
కాన్ఫరెన్స్ కలిపిన వినండి నేను చెప్పేది ఫస్ట్.
ఎవరు? ఆమె కూడా లవర్ అవుతుంది అంటారా?
ఆమె
ఆమె చెప్పిండా నీకు? ఆయన చెప్పిండా?
మీరు ఒక్క నిమిషం ఇంకో మీరు ఏమంటున్నా, మీరు కిరాక్ కాకూడదు.
చెప్పిండు కాబట్టి కదా చెప్తున్నా.
ఏమున్నా షార్ట్ చేస్తాం. మీరు వచ్చిర్రు బాయ్ ఫ్రెండ్ అవుతారని చెప్పారు.
ఇగో ఒక ప్లీజ్ బ్రో వినా, నేను చెప్తా.
చెప్పండి.
నేను కాల్ చేసిన, కాల్ కాల్ చేసి ఒకసారి కాన్ఫరెన్స్ కలుపు మాట్లాడతా అమ్మాయితోటి, ఎవరో అన్నారు కదా వీడియో కదా కంటెంట్ కదా అని చెప్పిన. అంటే కాల్ చేసినాడు, క్లారిటీ లేదు ఏం లేదు, కాల్ కట్ చేసేసినాడు.
ఎప్పుడైంది ఇదంతా?
ఆ టాపిక్ ఎత్తితేనే కాల్ కట్ చేసేస్తున్నాడు.
ఇదంతా ఎప్పుడైంది? ఎప్పుడైంది ఇదంతా ఎప్పుడైంది?
అమ్మాయిని తీసుకొచ్చినారు కదా వీడియోస్ మీరే
మీరే అనక నేను కనిపించిందా నీకు దాంట్లో?
తీసుకొచ్చింది ఏమనే?
నేను తీసుకొచ్చిన ఏం చెప్పిండు ఆయన నీకు మరీ మరీ చెప్తుంటే
తీసుకొచ్చింది కదా, మాట్లాడు. ఇప్పుడు ఆయన ఏడి? ఆయన ఫోన్ చేయి, ఆయనకు ఫోన్ చేయి, మా నాన్నకు ఫోన్ చేయి ఫస్ట్. బంద్ చేయి, బంద్ చేయి, వీడియో బంద్ చేయి.
ఎందుకు వీడియో ఆన్ చేయండి? వీడియో ఎందుకు?
ఎందుకు?
వీడియో ఉండాలా?
ఏమైంది ఇప్పుడు? తప్పేం?
ఇప్పుడాక లేదు, ఇప్పుడాక ఆఫ్ చేయండి అంటే ఆన్ చేయండి, ఆన్ చేయండి, వీడియో ఆన్ చేయండి ఫస్ట్.
అరే ఎందుకు ఇంత మీరు ఇంత సీన్ చేయాలని క్రియేట్ ఎందుకు ఏమనుకుంటారు మీరు సీన్?
చేస్తారు, ఎందుకు చేయరు? ఎందుకు చేయరు అంటున్నా.
నేనేం తప్ప ఇంకో తప్పు.
వీడియో ఆన్ చేయి, వీడియో ఆన్ చేయండి, వీడియో పెట్టండి ఫస్ట్.
అరే తప్పు ఉంటే జై సీను, నిన్ను ఎవ్వడు ఆపడిడా. ఈడ తప్పు ఉందని నువ్వు అనుకుంటున్నావు, లేదు ఈడ. అర్థమైందా?
ఆమె ఎవరు ఫస్ట్? ఎందుకు వీడియో తీసుకొస్తున్నారు?
చెప్పలే.
ఎందుకు అవన్నీ ఎందుకు మీకు అవసరం?
అరే నీకు మరీ మరీ చెప్పాలి ఒకటే మాట.
నాకు అర్థం కాదు.
మనీ అన్న నాకు ఆమె లవర్ అవుతుందని చెప్పిండంటే అందుకే తీసుకొస్తా నేను.
ఆయన చెప్పిండా?
అవును
మీరేమైతారు? మీరు లవర్ అవుతారా?
వన్ అండ్ హాఫ్ నుంచి మాకు
నువ్వు చెప్తున్నావు, ఆయన కూడా చెప్పాలి కదా మాకు.
కాల్ చేసినావు కదా నువ్వే, కాల్ చేయి ఒకసారి అమ్మాయికి, రమ్మని చెప్పు ఒకసారి.
పిలు ఆమెనే పిలు, ఈమె వచ్చి ఈమెనే పెద్ద మొత్తం రైట్ అన్నట్టు మాట్లాడుతుంది, వదులుతుంది.
కాల్ చేయి. ఆమె వచ్చాక మాట్లాడదాం సరేనా? ఆమె వచ్చినాక మాట్లాడు.
వచ్చినాక అంటే మీరు ఇది ముందు చెప్పాలా, ఇష్టం వచ్చినట్టు మీరు మాట్లాడటం కాదు.
అమరాని అమరాని ఒక నిమిషం.
నేను లేనిపోని పెంటలు పడుతుంది.
హలో చెప్పు,
హలో, ఎవరు?
హలో మనీషా, నేను ఖుషిని.
ఆ చెప్పు ఖుషి.
ఏడున్నావు నువ్వు? ఇగో ఎవరు వచ్చిర్రు, మన గర్ల్ ఫ్రెండ్ అంట వచ్చి ఒకటే మొత్తుకుంటారు ఆఫీస్లో.
గర్ల్ ఫ్రెండ్ ఎవరమ్మా ఆమె?
ఏమో ఎవరు వచ్చిర్రు చూడు, నాకు తెలియదు.
నువ్వెవరు ఫస్ట్? హలో మీరెవరు?
హలో, మీరెవరండి?
ఇక్కడికి రండి, మీరు వచ్చారు కదా, వీడియో తీసుకొని వెళ్ళారు కదా, ఫస్ట్ ఇక్కడికి రండి. ఎక్కడున్నారు మీరు?
ఎందుకు రావాలి అసలు? మీరెవరు?
ఇగో ఫస్ట్ రండి, వచ్చినాక మాట్లాడుకుందాం. ఫస్ట్ రండి ఇక్కడికి.
మీరు ఎందుకు రావాలి మీరు చెప్తే?
ఎందుకు రావే, ఫస్ట్ రా, ఇక్కడికి వచ్చినాక మాట్లాడుకుందాం.
ఏంది రావే రావే అంటున్నావు, ఎక్కువ మాట్లాడుతున్నావు.
అవును అంటారు అంటారు అన్న అంటారు, ఫస్ట్ రా ఇక్కడికి రాను.
అన్నీ అంటారా? ఏంది మంచిగా మాట్లాడుతుంటే మంచిగా మాట్లాడు.
ఏ నువ్వు రా ఫస్ట్ ఇక్కడికి.
ఏంది
మనీషా ఒకసారి రావచ్చు కదా మనీషా.
మంచిగా రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడు, ఎక్కువ మాట్లాడకు, అర్థమైందా?
మస్తు మాట్లాడేసేసినా కానీ ఇక్కడికి రా. నువ్వు ఏమైతావే ఫస్ట్ ఈయనకి?
ఏ నువ్వెవరివే నాకు చెప్పడానికి? నేను ఎందుకు రావాలి నువ్వు పిలిస్తే?
ఏ ఏం తగ్గింది అన్నావంతా చెంపాలు చెంపాలు వలిగిపోతాయి, అర్థమవుతుందా?
నీ చంపని ముఖం అన్ని వాళ్ళ కొడుతూ వచ్చినా.
అరే ఎందుకు ఇక్కడ? అరే ఆగమని రాని ఫస్ట్ ఎందుకు కొట్లాడుతున్నావు?
ఏ ఫస్ట్ రా నువ్వు. ఏ ఏ వదులు నువ్వు, ఏ నువ్వు రావే ఫస్ట్ ఇక్కడికి. ఇగో నువ్వు వచ్చే వరకు నేను ఈయన ఉంటా.
నువ్వెవరివే అసలు నాకు చెప్పడానికి? వేవే అంటున్నావు, ఎక్కువ మాట్లాడుతున్నావు.
ఏ విను, ఏ ఓవర్ యాక్టింగ్ చేయకు, నువ్వు వచ్చేవరకు నేను ఈయన ఉంటా, అర్థమవుతుందా?
ఏ అవునా, సరే నేను వస్తా, నేనేం రాను అనుకోకు, వస్తా, వచ్చి చూస్తా.
నీకు దమ్ముంటే రా ఫస్ట్. ఏగో ఎక్కువ మాట్లాడక.
సరే వస్తున్నా మా.
హలో ఫస్ట్ ఏమవుతావు ఈయనకి? మనకి ఏమవుతావు?
నీకెందుకు అవన్నీ?
ఫస్ట్ క్లారిటీ ఇగో.
నువ్వెవరు అసలు అడగడానికి చెప్పు.
నేనే నువ్వు ఫస్ట్ వీడికి వస్తున్నావు, నువ్వు వీడికి
నువ్వేమైతే అది చెప్పు ఫస్ట్ నాకు.
నేనేమైతానో చెప్తాను, వీడికి రా ఫస్ట్, సరేనా?
నేను నీకు అడిగింది చెప్పు నువ్వు.
నేను ఏదో ఒకటైతే నేను నువ్వేమైతావే ఫస్ట్ ఇక్కడికి?
నేనా గర్ల్ ఫ్రెండ్ అయితే అయితే ఏమైంది?
నీ అమ్మ ఫస్ట్ ఇక్కడికి రా, అర్థమవుతుందా నువ్వు?
ఏ అమ్మ దగ్గర పోయినా అంటే చంప కొడతా, ఎక్కువ చేయకు.
వీడికి వచ్చినాక చూసుకుందాం రా ఫస్ట్ నువ్వు.
సరే వచ్చినాక చెప్తా నీకు.
వస్తున్నా అంటుంది కదా.
ఇక్కడికి వచ్చినాక మాట్లాడదాం, అర్థమవుతుందా? అప్పుడు తెలుస్తుంది.
ఆమెనా నాకు ఇగో నీ బాధ
మాట్లాడుతున్నాను నేను.
కాదు అంటే ఈ మాట
అర్థమైంది. నేను ఏమంటున్నా తెలుసా, అందరు వస్తే క్లారిఫై అవుతుంది, నువ్వు ఒక్కదాన్ని మాతో వస్తే కాదు. నువ్వు కొంచెం కూర్చో, వాళ్ళు వచ్చిన తర్వాత నువ్వు కొట్లాడతావా చంపుతావా నీ ఇష్టం, ఏమనే చేసుకో, మేము ఇన్వాల్వ్ కాము సరేనా?
అంతే అంటున్నా.
నువ్వు కూర్చో, వచ్చినాక పెట్టు, బంద్ చేయి కెమెరా పెట్టు కెమెరా.
అమ్మ రా, వచ్చినాక మాట్లాడదాం సరేనా?
ఏడా వచ్చినావా? వస్తున్నా వస్తున్నా, వచ్చిందంట.
ఇంకో నేను మీకు ఒకటి ఒక మాట చెప్తున్నా, గొడవ పడితే కాదు, మాట్లాడుకోవాలి. ఆఫీస్ మీరు ఎంత
అమ్మాయి చెప్పని ఫస్ట్ కూర్చుంటుంది కదా, క్లారిటీ వచ్చినాక నేను కూడా సైలెంట్ ఉంటా.
మీరు ఆల్రెడీ ఫోన్లోనే ఇద్దరు ఫైర్ అవుతున్నారు.
ఆమె కూడా ఎక్కువ మాట్లాడింది అనుకో నేను ఫైర్ కావాల్సి వస్తుంది.
నేను వింటావా, నేను ఎందుకు బతికి మాట్లాడుతున్నా అంటే ఎవరికి ఏమైనా కూడా బాధ మాకే. మీరు మాట మాట పెద్దగా కొట్టుకుంటే పెద్ద అయితే అనవసరంగా ఇగో ఇట్లా మనం పెద్ద
అమ్మ రాని అని ఆమె వచ్చినాక మాట్లాడుకుందాం ప్లీజ్.
నేను పడకుండా నీట్గా మాట్లాడితే స్టార్ట్ అయిపోతుంది. నేను అదే చెప్తున్నాను మీకు. మీరు కిరాక్ కిరాక్ అరే మళ్ళా నేను
ఏంటో ఫోన్లో ఎక్కువ మాట్లాడుతున్నావు?
అరే
ఇప్పుడే కదా చెప్పినా మీకు.
ఫోన్లో ఏంది ఎక్కువ మాట్లాడు? ఇక్కడ రాను, ఇక్కడికి రా.
ఏ నువ్వు ఎక్కువ మాట్లాడినావే అని చెప్పింది.
Carnage in my veins, the insanes I play devastation.
ఇంకో మీరెవరు?
నువ్వేమైతావు?
అరే నేను ఏమన్నా అయితే చెప్పినా కాల్ ఏం పేరు గర్ల్ ఫ్రెండ్ అయితే ఏం చేస్తావు?
మనకి ఏమైతావు? నువ్వు మనకి ఏమైతావు? ఎందుకైతావు?
అరే అరే
అరే పట్టుకో, పట్టుకోవాలని ఆమెను పట్టుకో.
అయితా అయితా ఏమైతావా?
ఆగు మనీషా, మనీషా ఆగు,
మీరు ఇక్కడ కూర్చుంటారా ప్లీజ్? ప్లీజ్ అంటున్నా, ప్లీజ్
ఆమె ఎవరు అసలు?
అదే ఆగు,
ప్లీజ్ మీరు కూర్చుంటారా? కూర్చోండి ప్లీజ్.
నువ్వెవరమ్మా వచ్చి ఇక్కడ నాటకాలు చేస్తున్నావు ఇంత?
అరే ఒక్క నిమిషం, ఒక్క నిమిషం ఆగండి, మనల్ని పిలుద్దాము.
ఎట్లా గర్ల్ ఫ్రెండ్ అవుతావు?
అర్థం చేసుకొని మీరు కొట్లాడకండి.
ఏంటి గర్ల్ ఫ్రెండా? ఎట్లా గర్ల్ ఫ్రెండ్?
నేనేమన్ బా
అరే ఆగు, అరే నేను
ఎప్పటి నుంచి గర్ల్ ఫ్రెండ్? ఎప్పటి నుంచి
అరే అరే ఆపు.
ఆగు
అరే మీకు కూడా చెప్పినా కదా రేస్ కాకూడదు, ఒక్క నిమిషం ఆగుమని.
ఆగుతుంటే కూడా
ఎట్లా కొడతావు? చేతులు ఎందుకు లేపుతున్నావు?
అరే ఒక్క నిమిషం, అరే
నువ్వు లేపలే ఫస్ట్,
లేదు, చేతులు ఎందుకు లేపుతున్నావు?
ఆపు.
నువ్వు ఫస్ట్ కొట్టినావు.
వేసుకోకుండా
ఆగు మనీషా, ఒక్క నిమిషం ఆగు మనీషా.
నువ్వు మీరు ఒక్కసారి ఒక్కసారి కూర్చోండి ప్లీజ్.
లేదు, చేతులు గీతలు లేపుతున్నావు ఇప్పుడు.
ఏందమ్మా ఇంటికి వచ్చి నాటకాలు చేస్తున్నావు?
ఒక్క ఇగో నేను చెప్పేది కూర్చుంటారు ఒక్కసారి.
ఎట్లా కొడతావు? చేతులు ఎందుకు లేపుతున్నా మీద?
అవును నువ్వు కూడా లేపినావు కదా, నువ్వు అరే నువ్వు కూడా లేపినావు కదా.
ఫస్ట్ ఎవరు లేపిరు? ఫస్ట్ ఎవరు లేపినారు? ఫస్ట్ ఎవరు లేపినారమ్మా?
నన్ను ఎందుకు కొట్టినావు నన్ను ఇప్పుడు?
ఫస్ట్ నువ్వు లేపినా నేను కాదు.
ఇంకో అన్నిటికీ మాట్లాడదాం, అన్నిటికీ మాట్లాడదాం అంటున్నా. అరే అన్నా, అరే ఏమైందిరా నాయనా?
నన్ను ఎందుకు కొట్టినావు?
ఇంకో ఒక్క నిమిషం ఆగు అన్న.
చేతులు ఎందుకు లేపుతున్నావు?
మెంటల్ మొత్తం మెంటల్ గా నన్ను ఎందుకు కొట్టినావు?
మీరు కూర్చుంటారా లేదా?
ఫస్ట్ నేను చదువు ఫస్ట్ నేను మంచిగా అడుగుతా అని చెప్పినా.
నాకు తెలిసింది అంత. ఆమెను బయటికి తీసుకో, ఆమెను బయటికి తీసుకో.
నేను నీకు ఏం చెప్పినా? క్లారిటీగా అడుగుతా అని చెప్పినా.
అవును కరెక్టే, బయటికి తీసుకో ఆమెను, ఆమె
చేతులు గిట్ల లేపుతున్నావు,
నువ్వు ఫోన్ చేసి మాట్లాడతావమ్మా నాతోటి?
ఆమెను బయటికి తీసుకో, ఆమెను బయటికి తీసుకో.
చేతులు అవన్నీ లేపుతున్నావు, ఓవర్ యాక్టింగ్ చేస్తే
నేను
మీరు కూర్చోండి, మీరు
నువ్వు రా ఫస్ట్.
ఆగా ఏంది నీది?
కూర్చోండి.
ఏంది?
అరే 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 నువ్వు ఆపుతావు, నేను ఆపదా?
అరే
అరే ఒక్క నిమిషం.
నువ్వెవరు?
అరే ఆమెను బయటికి తీసుకోవో, అనవసరంగా తమాషా చేస్తున్నారు. నేను మీకు చెప్పినా కదా వద్దు.
ఆమె చేతులు ఎందుకు లేపింది ఫస్ట్ నా మీద?
ఫస్ట్ మీరే కదా లేపింది.
నేను లేపినా?
అరే ఫస్ట్ మీరే కదా కొట్టిర్రు, నేను చెప్తున్నా కదా.
ఆమె ఆమె నేను క్లారిటీ కోసం వచ్చిన, అర్థమైతుంది. ఆమె చేతులు గిట్ల లేపేస్తుంది నా మీద.
నాకు అర్థమైంది, ఫస్ట్ లేపింది మీరు. నేను నేను మీ కోపం అర్థం చేసుకో.
ఫస్ట్ వాని వాని పడితే ఫస్ట్ వాని పడ్డాక అప్పుడు అవుతుంది.
ఇంకో మీ కోపం నాకు అర్థమైంది. మీరు ఒక్కసారి కూర్చుంటారా ప్లీజ్? మీరు కూర్చొని నేను మాట్లాడిపిస్తాను.
దాని విలువ, అబ్బా ప్లీజ్ దాని విలువ ఒకసారి.
నేను నేను పిలుస్తా. ఇప్పుడు ఏంది చంపేస్తావా ఏంది? ఆగు మరి కొంచెం.
నన్ను కొట్టింది ఆమె. ఎందుకు కొడుతుంది నన్ను? ఎందుకు కొడుతుంది అంటున్నా.
ఇంకో మ్యూచువల్గా నువ్వు ఒకటి కొట్టినావు, ఆమె కూడా కొట్టేసింది.
నన్ను ఎందుకు కొట్టింది అసలు ఆమె?
నువ్వు ఫస్ట్ కొట్టినావు, నేను చూస్తున్నా కదా, నేను ఆమెకు సపోర్ట్ చేస్తలేను, నేను కళ్ళతో చూసి మాట్లాడుతాను. నువ్వు ఒక్కసారి కూర్చో, నేను అందరినీ పిలిపిస్తా, మీరు నేను వెళ్ళిపోతా. తర్వాత మీరు కొట్టుకుంటారో చంపుకుంటారో మీ ఇష్టం. కూర్చో ప్లీజ్, కూర్చో అంటున్నా ప్లీజ్. ఇంత టూ మచ్ నాకు తెలిసింది అవుతుందా నీకు, నీకు అందుకే స్టార్టింగ్ ఏం చెప్తున్నా కొంచెం ఆగండి ఆగండి అని. ఊకే మీ కోపం మీదనే వస్తున్నారు కానీ మీరు ఆలోచిస్తలేరు. ఈమేది?
మనీషా
ఎవరామె అసలు నాకు కొట్టడానికి?
అరే ఇంకో అయిపోయింది, ఆమె సైలెంట్ ఉంది, మీరు కూర్చోండి, ఒక పది నిమిషాలు కూర్చోండి మీ ఇద్దరిలో.
సరే ఆమెనే రేజ్ అయిందా, నేనేం కాదు.
సరే ఓకే ఓకే, నీకు చెప్తా, ఆడ కూర్చో.
ఫస్ట్
ఏం చేసినావు చెప్పు, నువ్వు చూడలే ఆపుతుంటే తెలుసు
వాళ్ళకేమన్నా అయితే మనం ఇద్దరమే ఉన్నాం ఈడ ఆఫీస్లో.
ఇగో ఫస్ట్ ఆమె మనకి ఏమైతే ఫస్ట్ అడిగాను.
పాయింటే అని.
గర్ల్ ఫ్రెండ్ అవుతా,
గర్ల్ ఫ్రెండ్ ఎట్లా అవుతావు?
అరే మళ్ళా ఎందుకు మీరు కూర్చోండి, నేను చెప్తున్నా
గర్ల్ ఫ్రెండ్ అవుతా అయితే ఏమైంది?
గర్ల్ గర్ల్ ఫ్రెండ్ అన్నకాదు, చిరాకు దొబ్బుతుంది నాకు.
కదా. ఒక్క నిమిషం, అది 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 చెప్పాల్సింది మీరు
గర్ల్ ఫ్రెండ్ ఎట్లయితుంది?
నువ్వెవరు?
కాదు.
నీ అమ్మ ఊక గర్ల్ ఫ్రెండ్ గర్ల్
నీకు చూస్తే చిరాకు లేస్తుంది
కూర్చో కూర్చో, ఒక్కసారి
ఫ్రెండ్
నీ అమ్మ,
కూర్చో.
రోజు చంపేస్తే అర్థమవుతుందా చేతులు గీతులు లేపితే?
నాది కాదు నీ అమ్మ. దా చంపురా కూర్చున్నా ఈయనే ఈయనే.
అరే
I am the danger.
అంటుంది గర్ల్ ఫ్రెండ్ ఎట్లయితే మనకి.
అది చెప్పాల్సింది మీరు కాదండి.
గర్ల్ ఫ్రెండ్ అయినా గర్ల్ ఫ్రెండ్ అని నీకేరా ఏమంటది ఇంకా?
సరే గర్ల్ ఫ్రెండ్ కాల్ చేయడానికి వన్ కాల్ చేయి ఒకసారి రామని చెప్పండి ఇక్కడికి.
చేస్తా కాల్, ఎందుకు చేయా?
కూర్చో కూర్చో.
ఎందుకు చేయా కాల్?
అరే వీళ్ళు ఎవరు పిలుస్తారు ఇప్పుడు మన? కూర్చో నేను చెప్తా, కూర్చో, నేను చేపిస్తా, నేను చేపిస్తాను.
సో మనీ కాల్ చేయమని, మనీ కాల్ చేయమని.
మంచిగా ఇంకో మీ బాయ్ ఫ్రెండ్కి ఒకసారి ఫోన్ చేయండి అమ్మా. మీ బాయ్ ఫ్రెండ్
బాయ్ ఫ్రెండ్ ఏంటి?
బాయ్ ఫ్రెండ్ అవుతాడు,
అంటున్నా, బాయ్ ఫ్రెండ్ అంటుంది కదా.
బాయ్ ఫ్రెండ్ అనకు.
బాయ్ ఫ్రెండ్ అవుతాడు.
ఇగో చిల్లర వాళ్ళు అట్లానే అంటారు, అర్థమవుతుందా? ఇసోటోళ్ళు ఇగో మంచిగా ఉండదు చెప్తున్నా.
చిల్లర నువ్వు నేను కాదు, చూస్తే అర్థమవుతుంది. ఆ చాలు, అవన్నీ తీసుకొని కొట్టాకు, అన్నీ ఉన్నా నా
వా అరే అరే ఇవన్నీ ఇంకో ఈడ
ఒక్కటే షార్ట్
దగ్గర కూడా.
పెద్దగా అయ్యేటట్టుంది.
పడిపోతుంది.
చాలు, మస్తు అయిపోయింది.
నీ బాయ్ ఫ్రెండ్ కాల్ చేసి వస్తాను అనుకున్నా.
చేస్తున్నా. మా బాయ్ ఫ్రెండ్ కాదు, మా హస్బెండ్.
ఒక్కసారి చేయండి.
ఏమవుతుంది నీకు?
అరే
హస్బెండ్ హస్బెండ్ ఎట్లయితాడు?
హస్బెండ్ ఏంది పైకి
అరే మళ్ళా మళ్ళీ ఎందుకు స్టార్ట్ అవుతున్నారు మీరు?
ఇగో హస్బెండ్ ఎట్లయితాడు అంటున్నా.
అరే మళ్ళీ ఎందుకు
హస్బెండ్ ఎట్లయితాడు?
మంచి మాట్లాడమ్మా.
కొట్లాడుతున్నారు? ఒక్క నిమిషం ఆగమంటే.
ఏంది
హస్బెండ్
హస్బెండ్ అవుతాడు అయితే ఏమైంది?
అరే
చెయ్యి పెళ్ళి
హస్బెండ్ అయితే నువ్వు చేతులు వేసుకుంటే అస్సలు మంచిగా
బా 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 బా
అరే
చెప్తున్నా.
చేతులు ఎప్పుకు నీ అమ్మ
ఏంది పై పైకి వస్తున్నావు? ఏంది నువ్వు?
అరే
మనిషి చెప్పకు, చేతులు ఎందుకు లేపుతున్నావు?
ఏందమ్మా నువ్వు?
వీళ్ళు నన్ను కొడుతున్నా నా మధ్యలో.
అరే
అన్న అన్నకి ఎందుకు కొడుతున్నావు నువ్వు?
వద్దు, ఇట్లా సెట్ కాదు. ఆమెను పంపించే, ఆమెను పంపించే, ఆమెను పంపించే.
కాల్ చేయి, మనీ కాల్
మనీషా
వద్దు,
మనీ కాల్ చేయి.
పో మనీషా
పోను ఆమె ఏంది ఓవర్ వేస్తుంది, మస్తు వేస్తుంది, మస్తు అవుతుంది.
మా సీఎస్ ఇక్కడ ఎట్లయితే ఇగో
వా అరే ఇంకో
కాదు, అర్థమైందా?
చాలా కూల్ గా మాట్లాడుతున్నా.
నువ్వా?
కూల్గా నేను మాట్లాడుతున్నా, నువ్వు కాదు.
కాల్ చేయి, కాల్ చేయమ్మా ఫస్ట్. మనీ కాల్ కాల్ చేయి ఫస్ట్.
ఇంకో ఒక్క నిమిషం, మీరు కొట్టుకుంటారా? మేము మమ్మల్ని వెళ్ళిపోమంటారా?
కాల్ చేయమని సరే కాల్ చేయమని ప్లీజ్ కాల్ చేయమని.
మమ్మల్ని వెళ్ళిపోమంటారా కదా? కూర్చో ఒకసారి కూర్చో. మీరు ఇంకో మీ హస్బెండ్ అవుతాడా, మీ బాయ్ ఫ్రెండ్ అవుతాడా? ఆయన వచ్చి చెప్తాడు, ఆయన వచ్చి చెప్తాడు, ఆయన వచ్చి చెప్తాడు.
హస్బెండ్ గిస్బెండ్
మీరు కాదు. ఆమె చెప్పింది కరెక్ట్ కాదు, నువ్వు చెప్పింది కూడా కరెక్ట్
చెయ్యి చెయ్యి చెయ్యి
కూల్గానే మాట్లాడుతుంటే
కాదు.
చెయ్యి చెయ్యి
మంచిగా మాట్లాడు,
సరే
వానికైతే చూడు.
సరేనా?
ఇంకో సరే వచ్చినాక క్లారిటీ ఆయన ఇస్తాడు, మీరు ఇయ్యద్దు.
చెయ్యి చెయ్యి.
ఇప్పుడు నువ్వు వైఫ్ అన్నా అని కూడా నమ్మం మేము, నువ్వన్నా నమ్మం. ఆయనతో చెప్పిస్తాం, నువ్వు ఫోన్ చేయి.
ఎవరి పడితే అది వచ్చి వైఫ్ అంటే కాదు కదా.
ఆమె కూడా అదే అంటుంది, ఎవరి పడితే వస్తే ఆమె వైఫ్ కాదు అని అంటుంది.
చెయ్యి కాల్ చెయ్యి.
నువ్వు ఫోన్ చేయి, నువ్వు సైలెంట్ ఉంటే చేస్తావు.
ఆగు చెయ్యి, నువ్వు ఇను ఇను నువ్వేం మాట్లాడుతున్నావు? ఆగు, మేమే ఇడికి వస్తాం. ఆగు.
సార్ స్పీకర్ పెట్టి మాట్లాడు. తెచ్చు. ఇంకో మాట్లాడితే షార్ట్ అయిపోతుంది. తప్పు నీది కాదు, ఈమెది కాదు, ఆ మనిషిది. ఇద్దరు ఇద్దరు గర్ల్ ఫ్రెండ్స్ అంటారు కదా, తెలుస్తుంది.
హలో,
హలో
ఎక్కడున్నావు?
చెప్పు, ఏమైంది?
ఏం చేస్తున్నావు?
ఏం లేదు, ఏమైంది?
ఏం లేదు, తిన్నావా?
లేదు, తింటగానే చెప్పు, ఎక్కడున్నావు నువ్వు? ఎక్కడున్నావు?
ఇంటికాడున్నావు.
అవునా,
నువ్వెక్కడున్నావు?
నేను ఇంటి దగ్గర ఉన్నా.
అవునా, ఎక్కడికన్నా బయటికి వెళ్దామా?
ఉమ్. బయటికి పోదాం, ఎక్కడ పోదాం
ఏడికన్నా
చెప్పు, ఎక్కడికి పోదాం?
చెప్పు నువ్వే. నార్మల్గా మనం వెళ్తాం కదా, అక్కడ వెళ్దామా?
ఆ, చెప్తా, నేను మళ్ళీ ఫోన్ చేస్తా అయితే.
సరే మళ్ళీ బాయ్, జల్దీ టైం చూసుకొని రా. Love you,
ఆ, సరే సరే అయితే love you too, bye bye.
bye.
చూసినా ఆమె ఇప్పుడు ఏం మాటలు మాట్లాడతలేదు. Love you చెప్తే Love you two చెప్పిండు కదా, అయితే వద్దు నీకు అంత ఉంటే.
వానికి అయితే చూడు.
ఇప్పుడు ఎంత అయింది? ఇప్పుడు ఒక నిమిషం తర్వాత నువ్వు ఫోన్ చేయి, ఫోన్ చేసి సేమ్ నువ్వు మాట్లాడు, నీకేం రెస్పాన్స్ ఇస్తుంది చూస్తాం మేము. ఓవర్ వాల్యూ అని మేము చూస్తున్నాం కదా, నువ్వు ఎగురితే ఈమె ఎగురితే కాదు, ఆమెకు వాల్యూ ఇచ్చిండు కదా, నీ కంటి ముందే ఇచ్చిండు కదా,
అయిపోయి వాడు అయిపోయినట్టే ఇంకా.
అయిపోయినట్టే కదా. నువ్వు ఫోన్ చేయి, నీ ఫోన్లోకి ఏం ఫోన్ చేసి మాట్లాడి ఈమె చూపి నువ్వు ఎవరు అప్పటి నుంచి ప్రూఫ్ అంటే చూపిస్తా చూపిస్తా అంటున్నావు కదా, చూపి ఇప్పుడు మాకు. స్పీకర్ స్పీకర్ నేను నువ్వు కూడా విన్నావు.
హలో,
హలో,
ఎక్కడున్నావు?
ఇక్కడే ఉన్నా ఇంట్లో. నువ్వెక్కడున్నావు?
ఇంట్లో ఏం చేస్తున్నావు?
నువ్వెక్కడున్నావు అంటున్నావు?
ఇంట్లో ఏం చేస్తున్నావు అడుగుతున్నా.
ఏం చేయట్లేదు. ఎందుకు అంత గరంగా ఉన్నావు? ఉం? హలో, ఏమైంది?
హలో,
నువ్వెక్కడున్నావు?
ఏం చేస్తున్నావు నువ్వు ఫస్ట్?
ఏం చేయట్లేదు, ఇంట్లో ఉన్నా, అలా పడుకున్నా.
ఇంట్లో ఉన్నావా లేకపోతే బయట తిరుగుతున్నావు అమ్మాయిలతోటి?
నేను నీతో తప్ప ఎవరితో తిరిగాను బయట?
ఏంది?
నీతో తప్ప ఎవరితో తిరిగాను బయట అంటున్నా.
ఆహా,
ఉం? ఎందుకు ఎట్లా?
తిరుగుతారే అమ్మాయిలతోటి, మాట్లాడట్లే?
నేను ఎందుకు తిరుగుతాను చెప్పు? నేను ఎందుకు మాట్లాడతా? ఓ ఏమైంది?
మొన్న వీడియోలోకి వచ్చింది కదా ఒక అమ్మాయి, అమ్మాయి అమ్మాయి ఎవరు?
ఆ,
అమ్మ ఫస్ట్
నీకు ఎన్ని టైమ్స్ అడుగుతా, ఎన్ని ఎన్నిసార్లు చెప్పాలి?
నువ్వు క్లారిటీ చెప్పినావా? నాకు చెప్పినావా నువ్వు
అరే ఆమె జస్ట్ వీడియోలో మాత్రమే లవర్ అంతే.
వీడియోలో?
వీడియోలో మాత్రమే లవర్ అంటున్నా ఆమె.
వీడియోలో నా లవర్, తర్వాతకి చెల్లెనే కదా.
తర్వాతకి అవును.
అవును, ఇప్పుడు రాఖీ కట్టించుకోవాలి తర్వాతకి సనా? ఆమెకు రా ఆమె రాఖీ కడితే కట్టించుకుంటావా?
ఏ, ఆమా ఉమ్, సరే చెప్పు చెప్పండి.
అంత అంత లాగ్ అవసరం లేదు, చెప్పు. ఎందుకు ఎందుకు ఓవర్ యాక్టింగ్ చేస్తున్నావు?
ఇప్పుడు ఎందుకు ఏమైంది చెప్పు ఇప్పుడు. నువ్వు ఎక్కడున్నావు ఇప్పుడు చెప్పు.
ఆమె ఏగో ఆమె రాఖీ కడతా, నువ్వు కట్టించుకో, అప్పుడు నమ్ముతా.
సరే ఇప్పుడు ఎక్కడున్నావు అన్నా?
అర్థమవుతుందా? నా మూడు బాలే, బయటికి వెళ్దాం దా.
ఉమ్, సరే పోదాం అయితే.
ఎందుకు ఎందుకు అంతగానో ఆలోచిస్తున్నావు?
నువ్వు లేదు పోదాం అంటున్నావు.
రా అక్కడ నేను ఎప్పుడు అక్కడికి వస్తా కదా, అక్కడికి వచ్చేసే.
హలో, అక్కడికి వచ్చేసావా?
టెన్ మినిట్స్లో రా, అర్థమవుతుందా? వెళ్ళిరా.
వస్తా అని చెప్పానా?
Love you
okay okay, మరి వస్తా జల్దీ, సరేనా?
Love you అని చెప్పి నేను వినిపిస్తలే?
చెప్పినావా నాకు? ఫోన్ ఆ, సరే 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 సరే, వేరే వాళ్ళ ఎవరికైనా చెప్పానా?
వినిపించదు. ఎందుకు వినిపిస్తుంది? వినిపించదు, వేరే వాళ్ళే అందరు వినిపిస్తే నీకు.
సరే సరే, Love you love you, సరేనా? ఆ, చెప్పు.
మా చెల్లి మాట్లాడుతుంది అంటే ఒకసారి మాట్లాడు.
ఆ, సరే.
హలో హలో.
మాటలు రావు కదా ఇప్పుడు, ఇప్పుడు మాటలు రావు కదా. హలో, ఏరో వేస్ట్ ఫెలో.
అయ్యో పాపం సారు ఇట్టాలకయ్యారు.
హలో అన్నా, అన్నా నేను హర్ష మాట్లాడుతున్నా అన్నా, ఒక్కసారి ఇంకో
రావు ఇప్పుడు మాటలు రావు, అయిపోయింది కదా, తెలిసిపోయింది కదా.
ఏం తెలిసిపోతా చూడు ఎట్లా గేమ్స్
వీళ్ళిద్దరు పెద్ద కొట్లాట చేస్తారు ఇక్కడ,
అదే తెలిసిపోతుంది కదా.
ఆడుతుండు.
ఒక్కసారి నువ్వు రా అన్నా, ఆఫీస్
ఏంది
ఒక్కళ్ళతో ఆడుకోవద్దు, అర్థమవుతుంది అట్లా?
దగ్గర ఉన్నారు వాళ్ళు, ఒక నిమిషం ఆగుతారా, నేను మాట్లాడుతున్నా కదా అన్నా, ఈడ ఎవరు
ఇద్దరు ఇద్దరికి పెట్టుకుంటుండు.
ఇగో ఏ రే ఫస్ట్
కొట్టుకుంటుర్రు, ఒక్కసారి రా నువ్వు, నువ్వు రా అన్నా,
ఫస్ట్ రామని చెప్పు.
ఇగో వస్తుంది కదా మాట్లాడిపిస్తా, నేను చెప్తున్నా కదా అన్నా, వాళ్ళు రూమ్లో ఉన్నారన్నా అన్నా రాకు అన్నా, నువ్వు ఇక్కడికి రా అన్న ఒక్కసారి అన్నా.
అరే ఒక్కళ్ళతో ఆడుకోవాలి, పది మందితో ఆడుకోవద్దు, అర్థమవుతుందా? ఏ ఫస్ట్ రారా ఇడికి. ఏ మస్తు రెస్పెక్ట్ ఇచ్చిన వీనికి, మస్తు ఇచ్చిన. ఫస్ట్ రామని ఫస్ట్ ఏ రారా
జల్దీ
పెట్టేసిండు పెట్టేసిండు, ఇగో ఎవరు తప్పు లేదు, ఇప్పుడు నీ తప్పు లేదు, ఆమె తప్పు లేదు, తప్పేమన్నా కనిపించిందా?
హరీషా
మీరెందుకు అనవసరంగా కొట్టుకుంటారు?
ఆయన నుంచి క్లారిటీ చేసిండు ఏందో అదే ఏందో
ఆన్ పని అవుట్, ఆన్ పని అవుట్. ఈరోజు చచ్చిపోతాను నా చేతిలో.
మీరు ఎన్ని ఇయర్స్ నుంచి ఉంటారు రిలేషన్లో?
వన్ ఇయర్ నుంచి ఉంటున్నాం.
మీరు మీకు
One and half year. వీడేంది ఇంత ఓవర్ యాక్ట్ మొత్తం గిట్లా ఆడుకుంటున్నాడు గర్ల్స్ తోటి?
మీకు తెలియాలా, మీకు తెలియాలా, అది నాకేం తెలుసు.
ఫస్ట్ ఆయన వచ్చినాక మాట్లాడుకున్నాం మేము.
అంటే ఎట్లా మీరు ఎట్లా కలిసినారు ఫస్ట్?
స్నాప్లో కలిసినాం, ఇన్స్టాగ్రామ్లో మాట్లాడుకున్నాం మంచిగా. అలా లేదు చెప్పాలి
చెప్పలే గర్ల్ ఫ్రెండ్ ఉందనేసి.
మీరు మీరు కొట్టుకుర్రు, నేను అప్పటి నుంచి ఆపుతున్నా, ఎవ్వరు తప్పు లేదు ఈడ అని, నీది తప్పు లేదు, ఈమె తప్పు లేదు.
సో నీకు చెప్పలే one and half one year నుంచి నువ్వు చెప్పలే.
చెప్పాలి ఎవరు చెప్పలేదు, ఎవరు లేరనే చెప్పిండు నాకైతే. నేను ఒకదాన్నే
నువ్వు ఎప్పుడు ఫోన్లు చెక్ చేయలేదు, నువ్వు చెక్ చేయలేదు, ఎప్పుడు చూడనీకి ఇంత గట్టే ఇంత గట్టే మాట్లాడుతున్నావు,
ఫోన్ చెక్ చేయడానికి ఎందుకన్నా అని.
ఆ ఫోన్ ఇస్తేనే కదా ఫస్ట్.
మరి ఎందుకు ఇయ్యాడు?
సార్ ఇచ్చి ఇస్తాడు, మళ్ళీ అన్ని డిలీట్ చేసుకొని వస్తాడు. అవన్నీ మేము ఇక చూసుకుంటా కూర్చోను కదా, కలుస్తాం.
ఏంది డిలీట్ చేసుకుని వస్తాడు? మీరు రోజు కలవరా? రోజు మరి రోజు చూడవా నువ్వు? నువ్వు ఇంత ఇంతమంది దగ్గర ఇంత గట్టిగా మాట్లాడుతున్నావు, నువ్వు నీ బాయ్ ఫ్రెండ్ దగ్గర ఇప్పుడు ఏదైతే బాయ్ ఫ్రెండ్ అంటున్నావు,
ఇగో నమ్మినప్పుడు అవన్నీ ఉండేవి, అర్థమవుతుందా? అవన్నీ నమ్మినప్పుడు వాడు అసలు తెలియదు కదా ఫస్ట్.
అవునా? నమ్ముతేనే మోసం చేస్తారు, నమ్ముతే నమ్మకపోతే కాదు. ఇప్పుడు తెలిసింది ఏం చేస్తారు ఇప్పుడు?
వానికి అయిపోయినట్టే ఇంకా.
చూద్దాం ఇప్పుడు వచ్చినాక చూద్దాం ఆగు.
నువ్వు కూడా చెక్ చేయలే.
ఎవరు నేను ఎందుకు చెక్ చేస్తా అన్న, ట్రస్ట్ ఉంది కదా నేను పెట్టిన అన్నని చెక్ చెయ్య
చూడు, ఈడ మీ తప్పు లేదు, మీ తప్పు లేదు, మీరు అనవసరంగా కొట్టుకొని ఈడ పెద్ద ఇష్యూ చేయకండి, తప్పు కొడుతుంది. ఆ మనిషిని పిలుద్దాము, ఆ మనిషిది కూడా తప్పు ఉందా లేదా వచ్చి మాట్లాడే వరకు తెలియదు. నేను ఓపెన్గా చెప్తున్నా, ఎవరిని తప్పు అనలేము. ఒకసారి ఇంకో ఇప్పుడు మొత్తం రికార్డెడ్ ఉంది కదా, మేమేం ఆ డ్రామాలు ఆడలే కదా, ఈమె కూడా డ్రామా ఆడలే, ఎవరు బరాబర్ పెడదాం.
ఇప్పుడు ఆడొచ్చినాక కూడా వీడియో పెట్టాలి మళ్ళీ, ఓకేనా?
పెడతాడు.
ఈమె ఇంకో ఈమె ఇది అంతా ప్రూఫ్ ఉంది. ఇప్పుడు ఆయనే చెప్పలేదు నేను అన్నా కూడా మనం ప్రూఫ్ వీడియో రికార్డ్ చేసినాం కదా.
రికార్డ్ చేసి
నేనేదో వీడియో కోసం వచ్చిందేమో తీసింది, సరే క్లారిటీ కోసం వస్తుంది. ఇంతగానో వాడు చాలా డబుల్ గేమ్ ఆడేసేసిండులే.
నేను అదే చెప్తున్నా కదా, వచ్చిన తర్వాత లైవ్ వీడియో పెడదాము, ఏమవుతుంది మీ ఇష్టం.
దాని
ఆ వీడియో ఆ వీడియో నువ్వు తీసుకుంటావా, నువ్వు పెట్టుకుంటావా కాపీ మీ ఇష్టం, మేము పంపిస్తాం. కాపీ మీరైనా పెట్టుకోరి, నువ్వైనా పెట్టుకో, ఏమని
యూట్యూబ్లో పెట్టండి, యూట్యూబ్లో పెడితే వాని గురించి అందరూ తెలుస్తుంది కదా.
మీ ఇష్టం వచ్చింది చేసుకోండి.
అవును
యూట్యూబ్లో పెట్టాలా?
మీరు ఇది ఇష్టం
పెట్టాలి పెట్టాలి యూట్యూబ్లో
పెట్టాలి, యూట్యూబ్లో పెట్టాలా?
పెడదాం
పెడితేనే
పెడితే తెలుస్తుంది
పెడదాం
మంచిగా ఉంటుంది.
మన గురించి.
పెట్టిద్దాం పెట్టిద్దాం.
వేరే అమ్మాయిలు కూడా ఉంటారు, బాగుంటారు.
మీరు మీరు ఇది ఇష్యూ చేయకపోతే చాలు నాకు అంతే.
ఇలాంటి వాళ్ళ దగ్గర
ఆ వచ్చిన తర్వాత పెడదాం.
వాడు బయటికి పోతే
ఇంకో మీరు ఇంకో నేను చెప్తున్నా కదా, మీరు టెన్షన్ తీసుకోకూడదు, కొన్ని వాటర్ తీసుకురా వీళ్ళకి, మళ్ళీ మీరు కొట్టుకోకూరి, మీరు ఏం తప్పు లేదు, అర్థమైందా? వీడియో బంద్ చేయి, వచ్చిన తర్వాత వీడియో బంద్ చేయి.
వాడు ఏమన్నాడు? వస్తు ఏ వాడు ఏమన్నాడు? వస్తున్నా అని చెప్పిండా?
వస్తుండు వస్తుండు, బంద్ చేయి, నువ్వు బంద్ చేసి అంతే.
రాని వచ్చినాక చూసుకుందాం.
ఇగో ఇట్లా కాదు, almost one and half hour అయింది దగ్గర దగ్గర. మళ్ళీ దాంట్లో చెప్తున్నా ఏంటంటే ఆయన రాడు, అట్లని మీరు ఇడికని పోరు, నాకు తెలుసు అది. నేను ఏమంటున్నా, ఫోన్ చేస్తా నా ఫోన్లోకి, ఆయన వెళ్ళి వీళ్ళు వెళ్ళిపోయారన్నా రా అన్న, రేపు వస్తారంట, ఎక్కువ లేట్ అయింది కదా వెళ్ళిపోయారని చెప్తా. ఆయన వచ్చిన తర్వాత పోయి మాట్లాడదాం. ఆయన మీరు ఉన్నారంటే వస్తలేడు. ఓపెన్ నేను మీకు హెల్ప్ కోసమే చేస్తున్నా, మళ్ళీ మీరు ఆయనతో చేయగలుగుతున్నావు, మీరు మీరు ఒకటే, మీరు డ్రామాలు ఆడుతున్నారు అని చెప్పొద్దు. నేను ఇంకా ప్రూఫ్తోనే పెట్టిన, అందుకనే అడుగుతున్నా. చెప్పు, మీరు ఓకే అంటేనే చేస్తా, లేకపోతే okay కదా.
Okay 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 okay
చెయ్యి ఫోన్ చేయి. ఇద్దరు ఇన్నే ఉన్నారు, ఆయన వచ్చిన తర్వాతనే నేను చెప్తా.
okay.
ఇప్పుడా
మళ్ళీ ఎవరితో మాట్లాడుతున్నాడు?
మీరు వెళ్ళిపోయారని చెప్తా.
ఒకటి కాకపోతే ఒకటి కావాలి. ఆడుకున్నాడులే.
అన్నా అన్నా అరే ఏం తమాషా, వీళ్ళు వీళ్ళు వెళ్ళిపోయారన్నా, అరే ఫుల్ తమాషా చేసేసినావు నువ్వైతే.
వాయిస్ కట్టుకున్నారు.
అన్నా వస్తుందా క్లియర్గా?
వస్తుంది చెప్పు.
వీళ్ళు వెళ్ళిపోయారన్నా, తమాషా తమాషా చేసి వేర్రు.
వాళ్ళు ఎవరు తీసుకొచ్చారు వాళ్ళని?
అరే నాకేం తెలుసానా, నేను వచ్చేవరకు ఇదంతా పెద్ద లొల్లి లొల్లి అవుతుంది, నువ్వు ఏడునో రా, వీళ్ళు వెళ్ళిపోయారు. కానీ వాళ్ళు ఇప్పుడే వేరు, ఒక ఫైవ్ మినిట్స్ అవుతారా, ఫైవ్ టెన్ మినిట్స్ అవుతారా?
సరే సరే సరే.
నువ్వు రా ఇడికి రా. ఇంకో వస్తుండు. వచ్చిన తర్వాత నేను మీకు ఆయనని ఇట్లా అప్పచెప్పి నేను పక్కకు జరుగుతా, మీరు ఏం చేసుకుంటారో చేసుకోరు.
అంత భయం మళ్ళా ఆయనకి.
ఇక్కడ ఆఫీసర్ ఇగో అందరి పేర్లు ఖరాబ్ అవుతాయి, అర్థం చేసుకోరు.
ఓకే ఓకే.
మీకు ఓకే అంటాను కదా, రైట్ బంద్ చేసి ఇది ప్రూఫ్ కోసం తీసిన అంతే పెట్టి.